ఏసీబీ విచారణ హైకోర్టు నిర్ణయంపై B R S working president K T R react అయ్యారు. తన పునరాగమనం ఎదురు దెబ్బ కంటే బలంగా ఉంటుందని ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు ktr. అబద్దాలు తనను విచ్ఛిన్నం చేయలేవంటూ వ్యాఖ్యానించారు. తన గురించి మాట్లాడుతున్న మాటలు తన విలువను తగ్గించవని, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు తన దృష్టిని మళ్లించలేవని పోస్టులో పేర్కొన్నారు ktr. నేటి అడ్డంకులే రేపటి విజయానికి దారితీస్తాయన్న ktr కాలంతో పాటే సత్యం ప్రకాశిస్తుందని కామెంట్ చేశారు. న్యాయ వ్యవస్థపై తనకు గౌరవం ఉందని, న్యాయం గెలుస్తుందన్న అచంచలమైన విశ్వాసం ఉందన్నారు. సత్యం కోసం తన పోరాటం ఆగదని ఎక్స్లో పోస్ట్ పెట్టారు ktr.